నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam T V. నేను దుర్గా. ఆంధ్రప్రదేశ్లో త్వరలోనే ఎన్నికలు జరగబోతున్నాయి. అయితే ఏ పార్టీకి ఎన్ని సీట్లు వస్తాయి, ఎవరు అధికారంలోకి వస్తారని ఆల్రెడీ మనకు చాలా చర్చ జరుగుతుంది బయట. అయితే వాస్తుశాస్త్ర ప్రకారం ఎవరికి అనుకూలతలున్నాయి, ఎవరికి ప్రతికూలతలున్నాయి, ఎవరు అధికారంలోకి వచ్చే ఛాన్స్ ఉంది అనే విషయాలు వివరించడానికి మనతో ఉన్నారు ప్రముఖ వాస్తు మరియు సంఖ్యాశాస్త్ర నిపుణులు నర్రా రామకృష్ణ గారు. ఇప్పుడు ఆయన అడిగి ఎవరికి ఎలా ఉందనేది తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
చెప్పండి సార్, మనకు తెలుసు ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్స్ త్వరలో జరగబోతున్నాయి, చాలా చర్చ జరుగుతుంది, వింటున్నాం.
అవును. అవును. అవును.
అయితే మీరు చెప్పండి, వాస్తుశాస్త్ర ప్రకారం అధికారంలోకి ఏ పార్టీ రాబోతుంది ఆంధ్రప్రదేశ్లో, ఎవరికి ఎన్ని అనుకూలతలు, ఎవరికి ఎన్ని ప్రతికూలతలు ఉన్నాయి, అలాగే ఏ పార్టీకి ఎన్ని సీట్లు వస్తున్నాయి అనేది పూర్తిగా వివరించండి సార్.
Okay. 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 ఓకే. ఓకే. పక్కాగా ఎన్ని సీట్లని కాదు కానమ్మా, మనకు మనం చెప్పుకునేది ఏంటంటే వాస్తు ప్రకారంగా ఎవరికి ఏ రకమైన బలం ఉంటుంది. ఈ మూడు పార్టీల గురించి మనం తీసుకుంటున్నప్పుడు మూడు పార్టీ ఆఫీసులు దగ్గర దగ్గరగా ఉంటాయి.
ఎస్
మెయిన్ ఆఫీసులు మనకి ఏపీలో వచ్చేసరికి ఇది వచ్చేసరికి మనకి ఎన్హెచ్ సిక్స్టీన్ అనమాట, హైవే ఇది.
ఎస్
ఇక్కడ నుంచి విజయవాడ వెళ్ళిపోతుంది. ఇక్కడ వచ్చేసరికి ఫస్ట్ ఇక్కడ మంగళగిరి దాటిన దగ్గర నుంచి ఇక్కడ జనసేన ఆఫీస్ ఉంటుంది. దీనికి కొంచెం వాయువ్యంలో వచ్చేసరికి tdp office ఉంటుంది, మెయిన్ ఆఫీసు.
ఎస్
కొంచెం ఇటువైపు వచ్చేసరికి ఇక్కడ మనకి మన Y C P office plus camp office plus house రెండు ఇక్కడే ఉంటాయి అనమాట. అంటే ఇది కొంచెం వచ్చేసరికి ఇలా క్రాస్కి ఇలా తిరిగి ఉంటుంది అనమాట. అంటే దిక్కులు వచ్చేసరికి కొంచెం తేడా ఉంటాయి. ఇక్కడ వస్తే మనం ఫస్ట్ ఏం చేద్దాం, ఫస్ట్ దీని గురించి మనం tdp office గురించి మనం చెప్పుకుందాం.
ఓకే సార్,
అంటే మనకి డైరెక్ట్గా మనకి రిజల్ట్ గురించి మనం తర్వాత మాట్లాడుకుందాం. ఫస్ట్ వీళ్ళ ఆఫీస్ యొక్క బలాబలాలు ఏంటనేది తెలుసుకుందాం.
ఎలా ఉన్నాయి? Okay sir.
ఇది వచ్చేసరికి మనకి టూ థౌజండ్ నైన్టీన్లో ముందు మనకి వీళ్ళు పార్టీ ఆఫీస్ ఏర్పాటు చేశారు. అంతకుముందు పార్టీ ఆఫీస్ ఇక్కడ లేదు, మామూలుగా జనరల్ వేరే ఒక రెంట్కి తీసుకొని చేశారు.
ఓకే.
తర్వాత ఈ కన్స్ట్రక్షన్ ఎప్పుడు చేశారంటే మనకి ఎలక్షన్ జరిగే ముందు, అంటే మనకి వాళ్ళు కన్స్ట్రక్షన్ చేసి కరెక్ట్గా ఒక నెల ముందు రెండు నెలల ముందు వచ్చేసారు.
ఓకే.
జనరల్గా వాస్తు వాస్తు విషయంలో ఎలా ఉంటుందంటే ఏదైనా ఒక కన్స్ట్రక్షన్ చేసినప్పుడు దానికి నైరుతి మూల నుంచి మనం స్టార్ట్ చేసుకోవాలి ఇల్లు. ఇక్కడ ఏం చేశారంటే ఇక్కడ తూర్పు భాగంలో చేశారు.
ఓకే.
ఇక్కడ వచ్చేసరికి ఈస్ట్, ఇది ఈస్ట్లో ఈస్ట్లో ఎప్పుడు కూడా మనకి ఇటు పడమర వైపు ఖాళీ ఉంచుకొని ఈస్ట్లో మనం కార్యకలాపాలు చేయకూడదు.
ఓ
ఇక్కడ ఇంకొకటి లాభం ఏంటంటే దీనికి వచ్చేసరికి ఇక్కడ నై ఇట్లా వాయువు ఇలా పెరిగిపోతూ ఉంటుంటుంది. ఇక్కడ వచ్చేసరికి ఈ నైరుతి తగ్గిపోయింది.
ఓకే.
దేనికైనా ఒక అధికారం కావాలంటే ఒక ఇంట్లో కూడా ఒక పెత్తనం చలాయించాలన్నా, పది మంది మీద కమాండింగ్ ఉండాలన్నా, ఒక ఆఫీస్లో కూడా ఒక ఒక మెయిన్ ఎవరైతే ఉంటారో ఒక చైర్మన్ కానీ ఎండీ కానీ వాళ్ళకు వచ్చేసరికి వాళ్ళు నైరుతి భాగంలో ఉండాలి. నైరుతి కూడా చాలా బలంగా ఉండాలి, అది కూడా నైంటీ డిగ్రీస్కి ఉండాలి.
ఓకే.
కానీ ఇక్కడ ఏమవుతుందంటే అంటే క్రితం సారి రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికల్లో ఓడిపోవడానికి కారణం నేను చెప్తున్నాను వాస్తు ప్రకారంగా.
ఓ ఓకే,
అది నెక్స్ట్ ఈ ఈ ఎలక్షన్లోకి వచ్చేసరికి చూద్దాం మనం.
చూద్దాం. ఓకే.
రెండు వేల పంతొమ్మిదిలో వీళ్ళు ఎందుకు కోల్పోయారంటే ఇక్కడ వచ్చేసరికి ఈ నైరుతి భాగం అనేది లేదు వీళ్ళకి. మనం ఇప్పుడు చెప్పుకున్నాం, ఒక మనిషికి పెత్తనం కావాలన్నా, అధికారం కావాలన్నా, చలాయించే తత్వం కావాలన్నా మెయిన్ నైరుతి మూల చాలా ఇంపార్టెంట్.
ఎస్.
ఇక్కడ వచ్చేసరికి ఈ భాగం వచ్చేసరికి మనకి ఇది నైరుతి వస్తుంది. ఈ నైరుతి భాగం అనేది వీళ్ళకి లేదు.
ఓకే.
ఇది కావాలి వీళ్ళకి, ఇది చాలా అవసరం ఇది.
ఎస్
దానివల్ల వాళ్ళు ఏంటంటే చాలా దారుణంగా ఓడిపోవడం జరిగింది.
ఎస్ లాస్ట్
ప్లస్ ఇంకొకటి, ఈ tdp ఆఫీసులో చాలా అవమానాలు జరిగినాయి. డైరెక్ట్గా ఒక పార్టీ ఆఫీస్ మీదకి వచ్చి జనం వచ్చేసరికి ఆ పార్టీ ఎదురు ప్రతిప మన అధికార పార్టీ వాళ్ళు వచ్చి దీని మీద గొడవ చేసి దారుణం చేయటం, పగలగొట్టడం, గందరగోళం జరిగిపోయినాయి. ప్లస్ ఈ పార్టీ ఆఫీసులోనే మామూలుగా వాళ్ళ కుటుంబానికి సంబంధించింది కూడా చాలా అవమానాలు జరిగినాయి.
ఎస్
దీనికి ఇంకొక కారణం కూడా ఉంది. ఇక్కడ వచ్చేసరికి ఈ దక్షిణ ఆగ్నేయం వచ్చేసరికి కోణంగా పెరిగింది, తర్వాత వీళ్ళు కట్ చేశారు. ఇక్కడ కూడా ఇలా క్రాస్గా ఉంటుంది అనమాట, ఇలా క్రాస్గా ఉంటుంది, ఇట్లా ఉంటుంది.
ఓకే.
గోడ వచ్చేసరికి వాళ్ళు ఇలా చేసుకున్నారు. ఇప్పుడు వీళ్ళు కార్యకలాపాలు మొత్తం కూడా ఇక్కడ ఇక్కడ ఈ బ్లాక్ ఉంది, మూడు బ్లాక్లు ఉంటాయి మొత్తం. ఈ బ్లాక్లో ఉండి వాళ్ళు ఆపరేట్ చేస్తున్నారు. ఎక్కడ కూడా మనకి నైరుతి భాగంలో కూర్చోవాలి యజమాని వాడు.
Yes
ఇక్కడ వచ్చేసరికి సెక్యూరిటీ ఉంటారు.
ఓకే అవును.
మనకి ఈస్ట్ ఫేస్ ఉంది, ఈస్ట్ ఫేస్లో వచ్చేసరికి సెక్యూరిటీ బయట ఉంటారు, ఈశాన్య మూల ఉంటారు, నైరుతి మూల యజమాని ఉంటాడు.
ఎస్ ఎస్
కానీ ఇక్కడ ఏమవుతుందంటే ఇక్కడే వీళ్ళు చేస్తున్నారు కార్యకలాపాలు మొత్తం, ఇక్కడే చేస్తున్నారు, ఇక్కడే చేస్తున్నారు.
మొత్తం కార్యకలాపాలన్నీ ఈస్ట్లోనే చేసేస్తున్నారు.
తర్వాత ఏం జరిగిందంటే నేను ఒకసారి వెళ్ళడం జరిగింది పార్టీ ఆఫీస్కి.
ఓకే.
వెళ్ళిన తర్వాత చూశాను, నన్ను వేరే అతను ఒక అతను తీసుకెళ్ళాడు, అంటే ఒక స్టేట్ లెవెల్ రాజకీయ నాయకుడే తీసుకెళ్ళాడు. నేను చెప్పాను అంతకుముందే ఈ పార్టీ ఆఫీసు వీళ్ళు రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ల ముందే చెప్పాను, వీళ్ళకి వాస్తు బాగలేదు, దీన్ని ఏదైనా సరి చేసుకుంటే తప్పితే చాలా దారుణంగా ఉంటుంది, అసలు సపోర్ట్ చేయట్లేదు, నైరుతి లేదని చెప్పేసి.
ఓకే. ఓకే.
సరే అది తర్వాత వినలేదు. జనాలు ఏమనుకుంటారంటే అంత స్థాయిలో ఉన్న వాళ్ళు మంచి వాస్తు శాస్త్రవేత్తను తీసుకెళ్ళి చూపిస్తారు కదా, చేసుకుంటారు.
ఎస్
ప్లస్ బాలకృష్ణ కూడా ఆయన కూడా మంచి వాస్తు చూస్తుంటారు, ఇలా ఎందుకు నిర్లక్ష్యం చేశారనేది చాలామంది క్వశ్చన్ మార్క్ అది మేము చెప్పినప్పుడు కూడా.
అవును. ఎస్ చాలా ఆఫ్ కోర్స్.
కానీ నేను చెప్పాను వీళ్ళకి కర్మ సిద్ధాంతం అనుసరించి కర్మ ఫలాలు ఆ రకంగా ఉన్నప్పుడు వాళ్ళకి దాన్ని కూడా నిర్లక్ష్యం చేశారు, జరగనివ్వలేదు.
ఓకే. ఆఫ్ కోర్స్ జరగనివ్వలేదంటారు కర్మ. ఓకే.
వేరే వాళ్ళని తీసుకొచ్చారు తీసుకొచ్చారు చూశారు, దీన్ని నిర్లక్ష్యం చేశారు. అతను వచ్చిన అతను ఏంటంటే అతను కొన్న నాలెడ్జ్ ప్రకారంగా ఇక్కడే కదా మనం ఉంటుంది, ఇంతవరకు చూసుకుందాం ఆఫీసు అని చెప్పేసి ఇంతవరకే చూసుకున్నారు వాళ్ళు.
Yes. ఓకే.
మెయిన్ ఏంటంటే ఈ కాంపౌండ్ వాళ్ళు మొత్తం మనకి ఇంపార్టెంట్, మనిషికి శరీర భాగం అనేది మొత్తం ఇంపార్టెంట్.
Yes of course ప్రతిదీ ఇంపార్టెంట్.
మనం చేయి పని చేసేటప్పుడు చేయి ఒక్కటే ఇంపార్టెంట్. మనం నేను హ్యాండ్తో నేను పని చేస్తున్నాను, ఇవి ఒక్కటే నాకు ఇంపార్టెంట్, దీన్ని ఒక్కటి చూసుకున్నాను అనుకోండి, మిగతా భాగాలు పట్టించుకోలేదు అనుకోండి, ఇది ఎంతవరకు పనిచేస్తుంది?
లేదు. ఆఫ్ కోర్స్ అది ఎస్ అన్నీ బాగుంటేనే మనం బాగుంటాం.
శరీరం మొత్తం బాగుంటేనే మనసు బాగుంటుంది, శరీరానికి మనసుకు అవినాభావ సంబంధం ఉంటుంది.
Yes
అట్లానే ఈ మొత్తానికి ఒకదానికి ఒకటి లింక్ ఉంటుంది అనమాట. ప్రతి భాగానికి మనకి మన మనిషిలో మనకి ఎన్నైతే శరీర అవయవాలు ఉన్నాయో అదే రకంగా అన్ని పనిచేస్తున్నట్టుగా ఇక్కడ కూడా ఏంటంటే అన్ని మూలలు పనిచేయాలి, అన్ని భాగాలు పనిచేయాలి.
yes yes
తూర్పు, ఉత్తరం, దక్షిణం, పడమర, అదేవిధంగా ఈశాన్యం, ఆగ్నేయం, నైరుతి, వాయువ్యం, అన్ని భాగాలు సమానంగా ఉండాలి, అన్నిటికీ సమానమైన ఆహారం అందాలి.
yes yes
ఇక్కడ ఏమైందంటే మెయిన్ ఆహారానికి లేదు, అసలు పంపింగ్ లేదు.
అదే అసలుదే మిస్ అయిందంటారు.
గుండెకి వచ్చేసరికి మిస్ అయిపోయింది అక్కడ.
ఓకే.
ఆయు పట్టు అనేది ఇక్కడ ఉంటుంది, పార్టీకి, అధికారానికి, పెత్తనానికి, అన్నిటికీ అక్కడ ఉంటుంది.
ఎస్
అదొక మిస్ అయిపోయింది.
ఓకే.
ప్లస్ ఈ ఆగ్నేయం కూడా లోపం వల్ల ఏమవుతుందంటే అది కూడా చాలా ఎప్పుడు వివాదాలు, గొడవలు. మీరు చూశారు లేదో ఈ పార్టీ మనకి తెలంగాణ నుంచి మెయిన్ ఏంటంటే దీని వాయువు ఆగ్నేయం లోపం ఉంది, దీని గురించి తర్వాత చెప్తాను నేను. వీళ్ళకి ఈ ఆగ్నేయ లోపం వల్ల కూడా ఏమవుతుందంటే మనం చూసాం లోకేష్ మీద కానీ, వాళ్ళ ఫ్యామిలీ మీద కానీ, ప్లస్ చంద్రబాబు నాయుడు గారి మీద కానీ, ఆయన మీద ఈ మధ్యకాలంలో కేసులు పెట్టడం, జైలుకి వెళ్ళటం ఇవన్నీ జరిగినాయి.
ఎస్, కేసులు పెట్టడం, జైలు. Of course, yes.
మనకి వాస్తుశాస్త్రంలో మెయిన్ ఏంటంటే ఆగ్నేయం లోపం ఉన్నప్పుడు కోర్టు కేసులు ఎక్కువగా ఉంటాయి.
Okay.
ఇన్ని సంవత్సరాల నుంచి ఆయన నలభై సంవత్సరాల జీవితంలో ఎప్పుడైనా ఎంతమంది కేసులు వేసినా, పెద్ద పెద్ద మునగాళ్ళు వేసినా కానీ ఎప్పుడు కూడా కేసులు అనేది ఆయన దగ్గరకు రాలేదు. ఆయన కనీసం వాకిటి ముందుకు కూడా రాలేదు.
ఓకే, అవును.
అంత మేనేజ్ చేసుకోగలడు. సరే కేసులు ఉన్నాయో మనకు తెలియదు, కానీ ఈరోజు వచ్చేసరికి ఆయన జైలుకి వెళ్ళాల్సి వచ్చింది.
ఈ ఈ లోపం వల్ల అంటారు.
లే లోపం ఉంది.
ఓకే.
ప్లస్ ఇప్పుడు ఏమవుతుందంటే వీళ్ళు చేశారు, సరి చేశారు. ఇంతకుముందు ఈ బ్లాక్ లేదు, ఈ బ్లాక్ లేకుండా ఈ మధ్య కట్టారు దీన్ని.
ఈ మధ్య కొత్తగా కట్టారు. ఓకే.
కట్టేసి దీన్ని మళ్ళీ ఒక ఒక కాంపౌండర్ ఇలా పెట్టేశారు. ఇంతవరకు దీన్ని డివైడ్ చేసినట్టు ఉంటుంది.
మొత్తానికి కొంచెం సెట్ అయితే చేశారు వాస్తుశాస్త్ర ప్రకారం.
అటు చేశారు చేశారు ఇప్పుడు ఏమైందంటే నేను చెప్పేది ఏంటంటే నా శాస్త్ర ప్రకారంగా కొంతమందికి చూడటానికి నేను చెప్పేదానికి వింతగా ఉండొచ్చు. దీనికి తోడు జనసేన పార్టీ ఆఫీసు ఇక్కడ వీళ్ళకి సపోర్ట్ చేస్తుంది.
ఎస్ ఎస్ ఓకే, of course,
ఇప్పుడు వీళ్ళిద్దరూ అలయన్స్ అనమాట. ఈ అలయన్స్ అనేది, ఈ అలయన్స్ ఎట్లా ఉందంటే ఇది వచ్చేసరికి ఇది వాయువు అంటారు, దీనికి వాయువు వస్తుంది, దీనికి ఇది ఆగ్నేయం వస్తుంది.
yes,
ఆగ్నేయ వాయువు కూడా మంచిది కాదు.
ఓకే.
కానీ తాత్కాలికంగా ఏంటంటే ఇప్పుడు ఇక్కడ ఎక్కడైతే వీళ్ళకి ఈ యొక్క నైరుతి తగ్గిపోయిందో ఇక్కడ వీళ్ళ వీళ్ళకి నైరుతి ఉంది చూడండి,
తగ్గిపోయింది. ఎస్, వీళ్ళకి ఎక్కువ ఉంది కదా నైరుతి, అక్కడ తక్కువ ఉంది, ఇక్కడ ఎక్కువ ఉంది.
ఎక్కువ ఉంది ఎక్కువ ఉంది.
ఎస్.
అంటే వీళ్ళు అగ్రెసివ్గా ఉండాల్సిన ప్లేస్లో వీళ్ళు ఉండలేకపోయారు, వీళ్ళు మించి ఉన్నారు. వీళ్ళు
సో అందుకనేనా ఎక్కువ మంది పార్టీలో జనసేన పార్టీలో చేరుతున్నారంటారా?
చేరడం అనే కాదు, వాళ్ళకి అవసరానికి మించి అగ్రెసివ్గా ఉంటారు వాళ్ళకి.
ఎక్కువ.
ఇప్పుడు ఒక మనిషి కోపము రావాల్సిన టైంలో రావాలి, మామూలుగా చీటికి మాటికి కోపం రాకూడదు.
ఓ అగ్రెసివ్.
ఇక్కడ రావాల్సిన టైంలో కోపం రావట్లేదు.
ఓకే, ఇక్కడ శాంతం పెరిగిపోయింది, ఇక్కడ అగ్రెసివ్నెస్ పెరిగిపోయింది.
శాంతం పెరగటం కాదు, అక్కడ వాళ్ళకి లేదు, కోపడటానికి కూడా అంత అంత ధైర్యం, అంత ఛాన్స్ లేదు అక్కడ.
లేదు అసలు. ఓకే, ఛాన్స్ లేదు. ఓకే,
కానీ వీళ్ళకి ఇది ఒక సపోర్ట్ వస్తుంది ఇప్పుడు.
ఎస్, సో ఈక్వల్ అయిపోయింది అంటారు దగ్గర దగ్గర తాత్కాలిక అదే.
తాత్కాలికమైన ఈక్వలే ఇది, తాత్కాలికమైన ఈక్వలే. ఇక్కడ జనసేన పార్టీ ఆఫీస్లో ఏమవుతుందంటే ఇదంతా ఖాళీ ఉంచారు ఇంతకుముందు.
ఓకే,
ఇప్పుడు ఎట్లానే మనలాగా వాస్తు చూసేవాళ్ళు చెప్తుంటారు కదా, ఇట్లా బాగలేదు మీకు నైరుతి అంతా ఖాళీగా ఉంది.
ఎస్, అవును.
ఇక్కడ ఏమవుతుంది, ఇది ఈస్ట్ వచ్చింది, నార్త్, ఇది వచ్చేసరికి సౌత్, వెస్ట్. ఇక్కడ ఇక్కడ కూడా ఏమైంది అంటే ఇక్కడ వీళ్ళు ఈ భాగంలో ఆఫీస్ పెట్టుకున్నారు. ఈ యొక్క పడమర ఫేస్ అంతా ఖాళీగా ఉంది, ప్లస్ పెరిగి ఉంది.
ఓకే,
దీన్ని కాంపౌండ్ వాళ్ళు ఇలా కట్ చేశారు వాళ్ళు.
ఓకే, రీసెంట్గా చేసేసారు.
కట్ చేసి ఇక్కడ బిల్డింగ్ కడుతున్నారు ఇప్పుడు ప్రజెంట్ వాస్తు కోసం.
ఓ మళ్ళీ కొత్త కన్స్ట్రక్షన్ వాస్తు కోసం కేవలం.
అంటే ఆహా వాస్తు కోసం అంటే బలం వస్తుంది దానికి కూడా.
ఆహా, ఓకే,
అంటే ఇప్పుడు దీని అవసరం దీనికి ఉంది, దీని అవసరం దీనికి ఉంది, కలిసి పోటీ చేస్తున్నారు మా భాషలో చెప్పాలంటే.
అందుకే కలిసి పోటీ చేస్తున్నారు. ఓకే ఓకే,
అంటే వీళ్ళకేమో వాయువు తగ్గిపోయింది, నైరుతి పెరిగింది.
ఎస్,
వీళ్ళకేమో వాయువు పెరిగిపోయింది, నైరుతి వచ్చేసరికి తగ్గిపోయింది.
తగ్గిపోయింది. సో
ఈ ఈ నైరుతి పెరిగిన భాగము దీనికి యాడ్ చేసుకుంటే ప్రజెంట్ తాత్కాలికంగా పనికి వస్తుంది, కానీ ఫ్యూచర్లో మాత్రం పూర్తిగా రిజల్ట్ అనేది ఉండదు.
అనుకూలిస్తుంది. Okay, of course, of course.
Plus ఇంకొకటి కూడా ఈ మధ్యకాలంలో మనం చూసాం, నిన్న మొన్నట్లో కూడా టీడీపీకి జనసేనకి ఒక సీట్ల విషయంలో చిన్న మనస్పర్ధలు వచ్చినాయి, మిస్అండర్స్టాండింగ్ వచ్చింది.
Misunderstanding వచ్చిందని చెప్తున్నారు.
దానికి కారణం ఏంటంటే ఈ ఆగ్నేయ వాయువు నడకలు అనమాట వీళ్ళు రెండుకి.
ఆహా, ఓకే.
ఎప్పుడు కూడా ఒక బలం ఉండాలంటే వాస్తు ప్రకారంగా ఒక నైరుతి, ఒక ఈశాన్యం బాగుంటుంది, రిలేషన్స్ బాగుంటాయి.
ఓకే.
ఈ రిలేషన్స్ కూడా తాత్కాలిక రిలేషన్స్, ఇవన్నీ కూడా
అదే కొంతకాలం వరకైతే ఓకే, కానీ తర్వాత మళ్ళీ తేడా.
కొంతకాలం వరకే ఉంటుంది, అంత తర్వాత ఇబ్బందిగా ఉంటుంది. ఈ రెండు పార్టీల వల్ల ఓకే ప్లస్ అనేది ఉంది, బాగానే ఉంది, కొంతవరకు బాగుంది, నెట్ రావడానికి అవకాశం ఉంది.
కొంతవరకే ఇప్పటి వరకే నెట్కి రావచ్చు. ఓకే.
కాకపోతే ఇప్పుడు మనకి ఈ రెంటికి సప్ దీనికి ఆపోజిట్ ఇది వైసీపీ.
ఓకే, వైసీపీ party.
ఓకే, ఇక్కడికి వచ్చేసరికి అండి, వైసీపీకి వచ్చేసరికి వీనికి వచ్చేసరికి ఇది దిక్కులు కరెక్ట్గా ఉండవు,
ఓకే, ఉండవా?
దిక్కులు కరెక్ట్గా ఉండవు. మనకేమంటారంటే వాస్తు ప్రకారంగా దిక్సూచి ప్రకారంగా దిక్కులు విదిక్కులు అని ఉంటాయి. మూలలు వచ్చేసరికి విదిక్కులు అంటారు, మామూలు దిక్కులను వచ్చేసరికి మామూలు దిక్కులు అంటే ఈస్టు వెస్ట్ సౌత్ నార్త్ దిక్కులు కొంత వస్తాయి.
ఎస్
ఈశాన్యం ఆగ్నేయం వాయువ్యం వచ్చేసరికి ఈ ఆగ్నేయ భాగాలు వచ్చేసరికి నైరుతి భాగాలు ఇవన్నీ కూడా మనకి విదిక్కుల కిందకి వస్తాయి.
ఎస్
వీళ్ళది వచ్చేసరికి విదిక్కుల్లో ఉంటుంది స్థలం. ఇది విధి విదిక్కులు ఎలా ఉంటుందంటే ఒకసారి పైకి లేపిస్తుంది, ఒకసారి కింద పడేస్తూ ఉంటుంటుంది,
ఓ ఓకే, అంటే నిలకడ ఉండదు అనమాట.
నిలకడ ఉండదు.
ఓకే.
నిలకడ అనేది కూడా కాదు, ఒకసారి అధికారం ఇస్తుంది, ఒకసారి మళ్ళీ కింద పడేస్తుంది మనిషిని.
ఓకే, ఏం జరుగుతుందనే చెప్పలేం మనం క్లారిటీ.
ఇప్పుడు ఒక మనిషిని గట్టి కింద పడేయాలంటే బాగా హైట్కి లేపి కింద పడితే ఎక్కువ దెబ్బ తగులుతుంది.
ఎక్కువ దెబ్బ తగిలింది. ఎస్
అట్లా ఇక్కడ ఏమవుతుందంటే బాగా హైట్కి లేపేశారు.
ఎస్
ఇప్పుడు దానికి ఏమవుతుందంటే ఒకసారి ఓకే, ఇప్పుడు నెక్స్ట్ వాళ్ళకు కూడా మైనస్ ఉంది ఇక్కడ. వాస్తవంగా ఇది బలం బాగానే ఉంటుంది, కాకపోతే ఆయన ఆయన ఇక్కడ కూడా కొంచెం లైట్గా పెరిగి ఉంటుంది, వీళ్ళకి కూడా ఇక్కడ ఇలా కొంచెం పెరిగి ఉంటుంది, క్రాస్ ఉంటుంది.
కొంచెం క్రాస్.
కానీ ఆయన వ్యక్తిగతమైన జాతకంలో కొంచెం బాగుంది.
ఓ వ్యక్తిగతంగా కూడా దీనికి దానికి మిక్స్ అండ్ మ్యాచ్ చేస్తే.
టూ థౌజండ్ నైన్టీన్లో టూ థౌజండ్ నైన్టీన్లో మనం న్యూమరాలజీ కాన్సెప్ట్లో చెప్పుకుందాం దాని గురించి. ఆయనకు వస్తే టూ థౌజండ్ నైన్ అనేది త్రీ కాంబినేషన్, అది అంటే టూ వన్ నైన్ కూడితే వచ్చి త్రీ వస్తుంది.
ఎస్
ఆయన బర్త్ నెంబర్ కూడా ట్వంటీ వన్,
ఎస్ ఓకే.
అది ఆయనకు బాగా కలిసి వచ్చింది. అది గురువు బాగా సపోర్ట్ చేశాడు అక్కడ.
ఎస్
ఈ సంవత్సరం వచ్చేసరికి టూ థౌజండ్ ఎయిట్లో మనం టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లోకి వస్తున్నాం కాబట్టి ఇది ఎయిట్ వస్తుంది, అది ఆయన సపోర్ట్ చేయదు.
ఓకే.
ఆయన సపోర్ట్ చేయదు కాబట్టి వీళ్ళిద్దరు కలిశారు,
ఓకే, అందుకని కలిసారు కాబట్టి ఇప్పుడు కొంచెం ప్రతికూలతలు ఎక్కువ ఉన్నాయంటారా?
వీళ్ళిద్దరు కలిశారు కలిశారు ఈయన కూడా మైనస్ ఇప్పుడు వచ్చేసరికి వాళ్ళ సిస్టర్ షర్మిల గారు వచ్చారు, ఎగనెస్ట్ అయిపోయారు.
ఎస్, కొంచెం అగెనెస్ట్ అయిపోయారు వేరే పార్టీ.
అంటే ఒక్కటి మనకి ఎప్పుడైనా కానీ కర్మ సిద్ధాంతానుసారం కర్మ బాగలేకపోతే మనకి ఎప్పుడు కూడా మనం ఇక్కడ చెప్పుకున్నాం వీళ్ళు ఎందుకు చేయలేదు, ఎందుకు సపోర్ట్, ఎందుకు దీన్ని వాస్తు చూడలేదు అని చెప్పేసి, వాళ్ళ కర్మలు అనుభవించాలని ఉంది కాబట్టి డెస్టినీ ఉన్నప్పుడు తప్పించుకోలేదు కాబట్టి అలా వచ్చేసింది అనమాట.
అవును, డెస్టినీలో ఉన్నప్పుడు తప్పించుకోలేము మనం. ఎస్.
కాకపోతే ఇప్పుడు కొద్దిగా వాళ్ళకి ఇక్కడ కూడా ఏంటంటే నాకు తెలిసి ఏంటంటే చంద్రబాబు నాయుడు గారికి కంటే కూడా లోకేష్ గారి జాతకం ఈ సంవత్సరం బాగుంది.
ఓ ఓకే, లోకేష్ గారికి సెట్ అయ్యేలాగా ఉంది.
ఆయన కోసం వీళ్ళిద్దరు కలుస్తారు ప్రజెంట్.
ఆహా,
అది తర్వాత వీళ్ళు సరి చేసుకొని వాస్తు కనుక కరెక్ట్గా చేసుకొని అన్నీ లైన్ చేసుకుంటే బాగానే ఉంటుంది. అంటే చాలా చేయాలి ఇక్కడ వీళ్ళందరూ చూడటానికి చిన్నదానిలా కనిపిస్తుంది కానీ చాలా పెద్ద ప్లేస్ ఇది.
ఓకే.
ఇది కూడా నాకు తెలిసి వీళ్ళు ఏదో లూజు తీసుకున్నారన్నారు గవర్నమెంట్ దగ్గర, లీజు తీసుకొని చేసుకున్నారన్నారు.
ఓకే, ప్లీజ్. యా, ఓకే.
అలా లీజు కాకుండా సొంత పార్టీ ఆఫీస్ ఏర్పాటు చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇటువైపు కూడా కాలువ ఒకటను, ఇటు పక్క మంగళగిరి ఫారెస్ట్ ఉంటుంది ఇటువైపు అంతా. దీన్ని ఏం చేయడానికి కూడా లేదు ఇక.
ఓకే, మరి మిగతా బీజేపీ అండ్ కాంగ్రెస్ పరిస్థితి ఏంటండి?
బీజేపీ కాంగ్రెస్ పరిస్థితులు అంటే అవి మనకు మనం మనం ప్రధానంగా చెప్పుకోవాలి, వాళ్ళ వాస్తు చూసి మనం చెప్పుకోవడం అనేది కాదు.
ఓకే.
బీజేపీ కాంగ్రెస్ అనేది కొంచెం మైనర్ కాబట్టి మనం ఎక్కడైతే మేజర్స్ ఉందో ఏది ఉందో వాళ్ళనే తీసుకుంటాం మనం.
ఓకే.
బీజేపీ కాంగ్రెస్ బీజేపీ దాదాపు నాకు తెలిసి వీళ్ళతో కలవడానికి అవకాశం లేదు.
ఓకే.
అది కలిస్తే కలిసినా కానీ ఏదన్నా కానీ టోటల్గా ఏంటంటే మనం న్యూమరాలజీ వాస్తు ప్రకారంగా రెండింటిని నేను క్లబ్ చేసి నేను చూసినప్పుడు నాకు తెలిసి ఈ రెండు రావడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
వాస్తు ప్రకారంగా అయితే లేవు. ఓకే.
కాకపోతే ఇంకొక విషయం చెప్పుకోవాలి మనం, ఇది రాజధాని ఎఫెక్ట్ కూడా మనం మాట్లాడుకోవాలి.
ఎస్.
ఎందుకు ఇందాక చెప్తాను మీకు ఆగ్నేయ వాయు నడకల గురించి చెప్పినప్పుడు దీనికి సంబంధించి మళ్ళీ చెప్తాను నేను మీకు.
ఎస్.
హైదరాబాద్ నుంచి మనం వచ్చినప్పుడు హైదరాబాద్ ఎక్కడుంది మనకి తెలంగాణ బో తెలంగాణ రాజధానికి ఉన్నప్పుడు, ఇప్పుడు ఆంధ్ర రాజధానికి వచ్చినప్పుడు అమరావతికి వచ్చినప్పుడు ఈ రెండుకి కూడా ఆగ్నేయ వాయువు నడకలు అన్నమాట.
ఓకే.
అందుకని ఆ ప్రభావం బాగా ఉండ ఉండబట్టే చంద్రబాబు నాయుడు గారు కూడా అప్పుడు కూడా మన కేసులో మన ఓటుకు నేటు కేసులో ఇది కావటం ఒకటి, అక్కడి నుంచి మళ్ళీ వెంటనే కర్మఫలాలు అనుభవించడానికే మళ్ళీ రాజధాని అనేది తీసుకొచ్చి ఇక్కడే కట్టుకుందామని చెప్పేసి ఇక్కడే కొద్ది రోజులు ఇక్కడే ఉందామని చెప్పేసి ఇక్కడే ఉండటం జరిగింది.
ఎస్. అవును. ఎస్.
లేకపోతే ఇక్కడ హైదరాబాద్ ఉన్నట్టయితే కొంత ప్రభావం ఉండేది కదా, రాజధాని డెవలప్ అయ్యేది.
ఓకే. అవునా? అలా అంటారా?
ఆయన అక్కడ ఉండి చేసుకుంటా ఉంటున్నది ఇక్కడ చేసుకుంటుంటే. కానీ ఇక్కడ ఏం చేశారు, మళ్ళీ ఆయనకు చంద్రబాబు నాయుడు గారికి ఇల్లు ఒకటి ఉంది.
అవును.
ఇల్లు కూడా ఇల్లు గురించి కూడా చెప్పుకోవాలి మనం. ఆయనకున్న మైనస్లు చెప్తున్నాను, లాస్ట్ టైం వచ్చిన మైనస్లు. ఇప్పటికైనా ఇప్పుడు ఆయన అక్కడ వచ్చేసరికి మన కృష్ణానది ఉంది కదా, కృష్ణానదిలో ఈశాన్యం మూల పూర్తిగా నది ఒడ్డున ఉన్నాడు ఆయన. అక్కడ కూడా అలా ఉండకూడదు, అది కూడా మైనసే.
ఓకే.
ఇన్ని మైనస్ల కారణంగా అప్పుడు ఆయన ఎక్కడ నెగ్గలేకపోయాడు నెగ్గలేకపోయాడు.
చేయలేదు, అప్పుడు అధికారంలోకి రాలేకపోయారు.
ఇప్పుడు కూడా అక్కడి నుంచి బయటికి రావాలి, వాళ్ళు బయటికి రావాలి, వేరే ఆఫీస్ తీసుకుని తీసుకోవాలి, ఆఫీస్ కానీ ఇల్లు కానీ మార్చుకోవాలి,
ఓకే, మార్చుకొని ఇవన్నీ కొంచెం చేయించుకుంటే ఖచ్చితంగా బా చాలా బాగుంటుంది.
చేంజ్ చేసుకొని. ఇది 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 మార్చేదేం లేదు, ప్రధాన ఆఫీస్ ఇది.
ఓకే, ఇది పర్వాలేదు.
అలా కాకుండా వాళ్ళకి సంబంధించి ఇంటికి ఇంటి దగ్గర కాంప్ ఆఫీస్ ఉంటాయి కదా, అవి కొంచెం చేంజ్ చేసుకొని ఆ నది ఒడ్డు నుంచి బయటకు వస్తే కొంతవరకు ప్లస్ ఉంటుంది.
ఎస్. సో ఇప్పుడు ఇప్పుడు ఉన్న పరిస్థితులు వాస్తు ఇంకా ఇంతవరకు చేయించుకోక ముందే ఇప్పుడు ఇంకా బాగా ఎవరికి కలిసి వస్తుంది ఈ ఎలక్షన్స్? ఇప్పుడు ఉన్న పరిస్థితులే చూద్దాం మనం.
అదే చెప్పాను,
మీరు చెప్పిన ప్రకారం అయితే ఈ కూటమి బాగుందని అయితే చెప్పారు.
కూటమి బాగుంది, బాగుంది, ఉంది, ఛాన్స్ ఉంది దీనికి, ఛాన్స్ అయితే ఉంది.
సో అధికారంలోకి వచ్చే ఛాన్స్ ఉందంటారా? అంతేనా? ఖచ్చితంగా వచ్చే ఛాన్స్ ఉంది అక్కడ కొంచెం.
చెప్పే కదా మీకు, ఒక్కటే ఒకటే అండి, ఏం లేదు ఇక్కడ. ఎక్కడైతే నైరుతి అనేది కరెక్ట్గా లేదో అధికారం ఉండదు. ఇప్పుడు నైరుతి అనేది వీళ్ళు తాత్కాలికంగా అద్దె తెచ్చుకున్నారు, వీళ్ళు
ఓకే, మ్యాచ్ అయిపోయింది కాబట్టి సెట్ అయిపోయింది.
మనకి అద్దె తెచ్చుకున్నారు వీళ్ళు ప్రజెంట్.
ఓకే.
వీళ్ళు కూడా వీళ్ళ అవసరం వీళ్ళకి ఎంత ఉందో వీళ్ళ అవసరం వాళ్ళకి అంతే ఉంటుంది.
ఓకే.
ప్రజెంట్ తాత్కాలికంగా అయితే ఇది ఉంది. వీళ్ళేదైనా ఏదైనా పర్మనెంట్గా ఏదైనా ఆఫీసు ఇదంతా బాగా చేసుకొని లైన్ చేసుకుంటే ఎవరితో ఏ పని ఉండదు. వీళ్ళు కూడా కరెక్ట్గా చేసుకుంటే వీళ్ళు వీళ్ళు కూడా డెవలప్ డెవలప్ కావడానికి బాగా అవకాశం ఉంది,
అవును, ఈ మధ్య కాలంలో బాగా కొంచెం డెవలప్ అవుతుంది.
బాగానే ఉంది. కాకపోతే వీళ్ళు చూడాలి, మనం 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 వాస్తు ప్రకారంగా చెప్పాము అంటే మనం ఒకటి గెలిస్తుంది ఒకటి గెలు గెలవదు అనేది గురించి దాని కాదు, కానీ ఇక్కడ వచ్చేసరికి ఈ రెండుకి ఛాన్స్ అయితే ఉంది.
మార్చుకోవడం. ఓకే, అదే ఎన్ని సీట్లు అనేది ఏమైనా చెప్పగలుగుతారా?
అది మన న్యూమరాలజీలో వద్దాం, దాని టాపిక్ న్యూమరాలజీలో వద్దాం.
న్యూమరాలజీలో రావడం.
అది
అయితే మీరు చెప్పే దాని ప్రకారం అయితే ప్రస్తుతానికి tdp జనసేన కూటమి అయితే చాలా మ్యాచ్ అయిపోయింది, కొంచెం అధికారంలోకి వచ్చే ఛాన్స్ కూడా ఎక్కువ ఉంది అంటున్నారు.
ఉంది ఉంది ఎక్కువ ఉంది. కాకపోతే ఏంటంటే వీళ్ళకి చెప్తున్నాను కదా, ఈ ఆగ్నేయ వాయువు నడకల వల్ల కొంత డిస్టర్బెన్స్ అవకా రావడానికి అవకాశం ఉంది.
కొంచెం
చూసాం ఆల్రెడీ.
ఉంది, yes of course.
నేను దీని గురించి ఇంతకుముందే దాదాపు ఒక పదిహేను రోజుల కిందటే వేరే వీడియోలు చెప్పాను కూడా వీళ్ళిద్దరికి సంబంధించిన విషయం. ఇప్పుడు కొంచెం ఆ డిస్టర్బెన్స్ అనేది కనిపిస్తుంది.
Okay okay
అంటే టెంపరీగా వస్తుంది, అది కొద్దిగా ఉంటుంది, కానీ ఆ టైంకి వచ్చేసరికి ఇద్దరికి అవసరం కాబట్టి, ఇద్దరికి ఇద్దరికి కామన్ శత్రువు ఆయన కాబట్టి కాబట్టి ముందు మెయిన్ ఏంటంటే ఈ శత్రువు శత్రువు మిత్రుడిలాగా ఇక వీళ్ళు ఇద్దరు కలిసిపోవాల్సింది తప్పదు.
కొన్ని రోజులు అధిగమించే ఛాన్స్ ఆఫ్ కోర్స్. మరి షర్మిల గారి ప్రభావం ఈ ఈ పార్టీలపై ఇప్పుడు కాదు,
షర్మిల గారి ప్రభావం ఉంటుంది, ఇప్పుడు ఉండదు. షర్మిల గారి ప్రభావం ఇప్పుడు ఉండదు. నెక్స్ట్ అయిపోయిన తర్వాత ట్వంటీ ట్వంటీ ఫోర్ తర్వాత నెక్స్ట్ ఎలక్షన్స్ మాత్రం వాళ్ళ ప్రభావం ఉండటానికి ఎక్కువ అవకాశం ఉంది.
నెక్స్ట్ ఎలక్షన్స్కి ఎక్కువ ఉంటుంది అంటారా? అంటే మొత్తం ఎక్కువ పార్టీస్ అన్ని వై ఇప్పుడున్న వైసీపీ ప్రభుత్వానికి అగెనెస్ట్ ఉన్నాయి కదా, సో అందుకని అన్ని నెగటివ్ గానే ఉన్నాయి అనేసి అది అందుకని
ఇప్పుడు మనం అవును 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 కొన్ని కొన్ని అలా ఉంటాయి, కొన్ని కొన్ని మనం చెప్పేది ఏం లేదు. కర్ణుడి సాగుకు నానా రకాల శాపాలని చెప్పేసి అదే రకంగా వీళ్ళకి కూడా మనకి టైం బ్యాడ్ నడుస్తున్నప్పుడు ఇవన్నీ ఒకదానికి ఒకటి ఇది అవుతుంది.
ఆఫ్ కోర్స్
కాకపోతే వీళ్ళిద్దరు జాగ్రత్త సక్రమంగా చేసుకుంటే ఈసారి వీళ్ళకి అవకాశం ఉంది.
వీళ్ళిద్దరు కొంచెం కొంతవరకు బాగుంటే వాస్తు ప్రకారంగా అయితే చాలా ఈ పార్టీలో వచ్చే అవకాశం ఉంది అంటారు.
వాస్తు ప్రకారంగా వాస్తు ప్రకారంగా అవకాశం ఉంది, అవకాశం ఉంది. అవును.
ఓకే అండి, ఓకే రామకృష్ణ గారు మాకు వాస్తు శాస్త్రం గురించి చాలా చక్కగా వివరించారు. అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో ఏం జరుగుతుంది, ప్రజలు ఎటువంటి డెసిషన్ తీసుకోబోతున్నారు అనేది మనం వెయిట్ చేద్దాం. Thank you.